BHARATHI CHANNEL మనం ఇప్పుడు NIZAMABAD జిల్లా బాల్కొండ నియోజకవర్గం భీమ్గల్ పట్టణంలో ఉన్నాం. ఇక్కడ గత కొన్ని సంవత్సరాల నుంచి అంగడి ప్రతి సోమవారం అంగడి నిర్వహిస్తున్నారు. అయితే ఈ అంగడి వల్ల ఇక్కడ స్థానిక వ్యాపారస్తులకు ఇబ్బందులు కలుగుతున్నట్టు మనకు తెలియవస్తుంది. ఇక్కడ మనతో మాట్లాడడానికి గ్రామ కమిటీ అధ్యక్షులు నీలం రవి గారు ఉన్నారు. వారితో మాట్లాడారు. ఉద్దేశం ఉంది, ఎందుకు తరలిస్తున్నారు, కారణాలు ఏంటన్నా?
అయితే వాస్తవం ఈ మార్కెట్ తరలించడానికి ప్రధాన కారణం ఏంటంటే ఇక్కడ ఇది మెయిన్ పాత విలేజ్కి పోయే రూటు, ఇది మొత్తం టైట్గా ఉండి ఇందుకెళ్ళి గోల్డ్ చైన్లు కావచ్చు, మరియు పర్సులు కావచ్చు, ఫోన్లు కావచ్చు, విలువైన వస్తువులు పోతున్నాయి. దాని మీద ఎవ్వరు కూడా అంటే ఎలాంటి చర్య తీసుకోరు. ఒక చైను అంటే ఒక 2 తులాల చైను ఇంటికెళ్ళి పోతే వాళ్ళకి ఎంత బాధ ఉంటుంది అనేది వాళ్ళ ఇంట్లో తెలుసు. పబ్లిక్ చూస్తుర్రు, 2 చైన్లు పోయినాయి, ఇలా 10 ఫోన్లు పోయినాయి, ఇవి కేసులు అవుతున్నాయి, ఇదే మట్టుకున్నది. కానీ దీన్ని ఎలా మార్చాలని చెప్పేసి ఎవ్వరు కూడా ఊహిస్తలేరు. ప్రతి ఒక్కళ్ళు అంటే ఇది అంటే వీక్లీ మార్కెట్ కాదు, రెగ్యులర్ మార్కెట్ కూడా ఇక్కడ మొత్తం డ్రైన్ల మీదనే ఉంటాయి. డ్రైన్ల మీద ఉన్న దోమలు, పురుగులు పోయి మన టమాటాల మీద అవిట మీద ఆలి అవిటనే మన ప్రజలు తింటే మనకి హెల్త్ పరంగా ఎన్ని ఇష్యూలు అవుతున్నాయి అనేది ప్రతి ఒక్కళ్ళకి తెలుస్తుంది. కావున దయచేసి ప్రజలు అర్థం చేసుకోవాలా. నెక్స్ట్ మార్కెట్ మాత్రం మొత్తం అంటే మెయిన్ రోడ్ అటు ఇటు ఆ గ్రౌండ్ ఉన్నది, వెజిటేబుల్ మార్కెట్ ఉన్నది, అక్కడ పెట్టుకున్న ప్రాబ్లం లేదు. కొత్త బస్టాండ్లో పోయి పెట్టుకోండి, అంటే ఒక గ్రౌండ్ సిస్టమ్ ఉన్న దాంట్లో పెట్టుకోవాలి తప్పించి కానీ ఇక్కడ నడి రోడ్ల మీద పెట్టుకొని ఇలా ఇట్లాంటి కూరగాయలు తింటే మన భవిష్యత్తులో చాలా అనారోగ్యాల కారణంతో బాధపడుతున్నారు. కావున దయచేసి ప్రజలు అర్థం చేసుకోవాలా. మార్కెట్ రెగ్యులర్ మార్కెట్ అక్కడికి వెళ్ళిపోవాలా. కొద్ది వీక్లీ మార్కెట్ కొద్ది ఇక్కడ కొద్ది అక్కడ అంటే కూడా కొద్దిగా ఒక సిస్టమ్ సెట్ చేయాలి వీరంతా. దీనికి అన్ని ఆల్ పార్టీ అందరూ రాజకీయ నాయకులు సహకరిస్తారని చెప్పేసి విలేజ్ కమిటీ.
ఇక్కడ కనీస సౌకర్యాలు లేవు. ఇక్కడ సౌకర్యాలన్నీ సమకూర్చిన తర్వాత మేము షిఫ్ట్ అవుతామనే ఉద్దేశంలో వాళ్ళు మాట్లాడుతున్నారు. దానికి మీరు ఏమైనా అరేంజ్ చేస్తున్నారా?
అయితే స్థానిక మా మున్సిపల్ కమిషనర్ గారికి ఇలా మా కమిటీ తరఫున ప్లస్ కాంగ్రెస్ పార్టీ తరఫున, బీజేపీ తరఫున ప్రజలందరూ ప్రజల పక్షాన, ఈ వ్యాపారస్తుల పక్షాన లెటర్ ఇవ్వడం జరిగింది. ఆ మార్కెట్లో కొన్ని పోల్స్, కొన్ని లైట్స్, కొంచెం శాండు అంటే మన గ్రావెల్ వేస్తే అక్కడ అన్ని ఆల్రెడీ అంతా మంచి సౌకర్యాలు ఉన్నాయి. ఇక్కడ నడి రోడ్డు మీద ఉండి అమ్ముకునే బాధ లేదు. ఆడ నీకు దోమ లేదు, ఈగ లేదు, ఏం లేదు. లైట్లు పెడితే మార్కెట్ స్టార్ట్ అవుతుంది. ఓన్లీ లైట్ల కోసమే ఆగింది. ఈడ నీ రోడ్డు మీద ఉన్నది, మరి ఈడ వర్షం పడితే ఏడుంటారు? షట్టర్ ఉన్నది వీళ్ళకి ఏమన్నా? బయట ఫుట్పాత్ మీదనే కదా అమ్మేది. అంటే దానికి కావాలని ఆపాలని దురుద్దేశంతో కొంతమంది వలలో పడొద్దని చెప్పించి ప్రజలకు అంటే అవేర్నెస్ తెచ్చుకోవాలి. ఇప్పుడు అమ్మే పండు ఉన్నది, ఇదే టెంట్ వేసింది, ఇదే షెడ్ పెట్టింది, ఇదే షెడ్ ఆడ కూడా పెట్టచ్చు కదా. అదే షెడ్ తీసుకపోయి పెడితే వసతులు ఉన్నట్టే. అంటే ఇక్కడ కిరాయి తగ్గుతుంది, ఆడ ఫ్రీ సర్వీసు, అది మున్సిపల్ ల్యాండ్ ఫ్రీ ఇవ్వచ్చు కదా.
ఇక్కడ కూడా కనీస సౌకర్యాలు మేము సమకూరుస్తామని చెప్పేసి మన గ్రామ కమిటీ అధ్యక్షుల వారు తెలపడం జరిగింది. కోరుతూ గారు చెప్పే విషయం ఏంటంటే, ఎవరైతే ఏంది మొత్తానికి ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఇక్కడ పనులు జరగాలని చెప్పేసి ఆయన అంటున్నారు. ఇక్కడ గతంలో కూడా దొంగతనాలు జరిగాయి. మార్కెట్లో దొంగతనాలు జరిగినట్టు కూడా ఆనవాళ్ళు ఉన్నాయి. కనీస వ్యవస్థ కూడా సరిగా లేక పోలీస్ వ్యవస్థ కానీ యంత్రాంగం కూడా ఎవరు కూడా వచ్చి చూసినట్టు కూడా లేనట్టు వారు తెలపడం జరిగింది.
జిల్లా అధికారులకు ఏమైనా విన్నవించారన్న?
జిల్లా అధికార యంత్రాంగానికి మాకు ఇక్కడ కలెక్టర్ గారు ఒకసారి భీమగల్ వచ్చారు. భీమగల్ వచ్చిన తర్వాత కొన్ని కొన్ని విషయాలను మేము లేఖపూర్వకంగా మేము రాసి ఇవ్వడం జరిగింది. దీనిపైన ఆ రోజు మాకు ఎలాంటి స్పష్టత రాలేదు. ఒకవేళ స్పష్టత రావాలనుకుంటే కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాలి. కలెక్టర్ ఆఫీస్ ముంగట కూడా సేమ్ ఇట్లానే బయట ఇంచి ధర్నా చేస్తేనే పని అవుతుంది అనుకుంటే దేనికంటే దానికి మేము పార్టీ తరఫున మేము సిద్ధంగా ఉన్నాం.
ఓకే అన్న, thank you అన్న. మార్కెట్ను తరలించేసి, పండ్ల బండ్లను తరలించేసేసి ప్రజలకు సౌకర్యాలు కల్పించాలన్నట్టు ఇప్పుడు బీజేపీ నాయకులు తెలపడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ బస్సు వచ్చినప్పుడు కూడా బస్ స్టాండ్లో ప్రత్యక్షంగా మేము చూస్తున్నాం, ఇప్పుడు తిరగలేని పరిస్థితి ఉన్నట్టు కూడా కనిపిస్తుంది. Over to studio.
మనం ఇప్పుడు భీమ్గల్ పట్టణంలో జరుగు సోమవారం సంతలో ఉన్నాం. ఇప్పుడు ఇక్కడైతే ఒక్కొక్క వ్యాపారస్తు నుంచి 70 నుంచి 100 రూపాయలు మున్సిపల్ వారు తైబజార్ చొప్పున వసూలు చేస్తున్నారు. కానీ ఇక్కడ వారికి కనీస సౌకర్యాలు కూడా సమకూర్చడం లేదని చెప్పేసి వ్యాపారులు తెలియజేశారు. సో ఇప్పుడైతే ఇక్కడ మనం మార్కెట్లో ఉన్నాము. కనీస సౌకర్యాలు అనేటువంటి లైట్స్ కానీ వాటర్ కానీ ఎలాంటి ఫెసిలిటీస్ లేవు. తైబజార్ వాళ్ళు వచ్చేసి ట్యాక్స్ కట్టకపోతే మాత్రము వారి యొక్క త్రాసు గుంజుకుపోవడం అట్లాంటివి చేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ మనం విజువల్ చూస్తున్నట్టయితే ఇక్కడ చూస్తున్నాం, ఇప్పుడు ప్రత్యక్షంగా ఉన్నాం ఇక్కడ కాబట్టి ఈ విజువల్ చూడండి. ఇప్పుడు కనీస లైట్స్ కూడా లేకుండా ఇక్కడ ఉన్నటువంటి యంత్రాంగం మొత్తము ఇలాంటి పరిపాలన విభాగం నడుస్తుంది. కాబట్టి ఇప్పుడైనా ఉన్నతాధికారులు ఇప్పుడు భీమ్గల్ పట్టణంలో గల బీజేపీ నాయకులతో ఉన్నాం. బస్టాండ్లో గల పండ్ల మార్కెట్లో వల్ల చాలా ఇబ్బందులు అవుతున్నట్టు వారు ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అసలు ఎందుకు ఇలాంటి పరిస్థితి ఏర్పడ్డదని చెప్పేసి మన స్థానిక నాయకులైనటువంటి బీజేపీ నాయకులతో మాట్లాడుతున్నారు. నమస్తే అన్న.
నమస్తే
అన్న, ఈరోజు మీరు మున్సిపల్ ఆఫీస్లో వినతి పత్రం ఇచ్చినట్టు మాకు తెలిసింది. అసలు ఎందుకు మార్చాలనుకుంటూ కారణం ఏందన్నా?
అన్న, మీరు అడిగే క్వశ్చన్కు మా దగ్గర సమాధానం వచ్చేసి ఒకటే ఒకటన్నా. ఈరోజు భీమ్గల్ పండ్ల మార్కెట్ను, కూరగాయల మార్కెట్ను ఇక్కడ నుంచి పాత ఎంఆర్ఓ స్థలానికి మార్చాలని చెప్పేసి అని మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వినతి పత్రంతో పాటు మేము 2 రోజుల కిందటనే మున్సిపల్ ముట్టడి అనే కార్యక్రమాన్ని మేము చేపట్టడం జరిగింది. ఈరోజు రెండు మేము అక్కడ చేయడం జరిగింది. కానీ మా దురదృష్టము, వాళ్ళ అదృష్టము, మా కమిషనర్ గారు లేకపోవడము, లీవ్లో ఉండడము, అది ఎలాగైనా ఆయన చేరే విధంగా మేము ఫోన్లో మాట్లాడడం జరిగింది. ఆయన పూర్తి మద్దతు కాకుండా అని మాతో అయినా మట్టుకు మేము చేస్తామని చెప్పేసి ఒక వారం రోజుల గడువు మాకు అడిగారు. మీరు ఇంకో అడిగిన క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు మీరు ఎందుకు ఇక్కడ నుంచి మార్చడం జరుగుతుంది అని చెప్పేసి అని మీరు ఎందుకు డిమాండ్ చేస్తున్నారు అన్నారు కదా. దీనికి పూర్తి విజువల్స్ మన కళ్ళ ముందర మనకి ఇవన్నీ కనిపిస్తున్నాయి. అది భీమ్గల్ సంబంధించిన మెయిన్ బస్ స్టాండ్. ఈ బస్సు చుట్టూ ఇది చూసారు. ఇక్కడ దానికి ఉన్నటువంటి జాగా ఖాళీ 20 ఫీట్ల జాగా ఉంది. ఆ 20 ఫీట్ల జాగాలో 12 ఫీట్ల జాగాలు అటు ఇటు ఏదైతే ఈ ఫ్రూట్ బండ్లు ఆపేస్తున్నారో ఆ ఆపడం వల్ల బస్ అనేది ఒక 20 సార్లు అరంగొట్టాలి. దీని ద్వారా pollution, air pollution, voice pollution, noise pollution ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఇవన్నీ దృష్టిలో తీసుకొని ఒకవేళ ఈ ఫ్రూట్ మార్కెట్ ఇక్కడ నుంచి తరలిస్తే సుమారు మనకు ఒక 50 ఫీట్ల జాగా మనకు బస్ స్టాండ్కి మనం కేటాయించిన వాళ్ళం అవుతాము. ఒకటేసారి 10 బస్సులు వచ్చి ఆగినా కానీ ఒక ప్రయాణికురాలు కానీ ఒక ప్రయాణికులు కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా హ్యాపీగా బస్ స్టాండ్ మనము సజావుగా కొనసాగిస్తాం. కాబట్టి మేము ఈ డిమాండ్ను మేము ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారికి మేము చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ కూరగాయల మార్కెట్ మనం ముందర మనం చూసుకుంటే అది వీక్లీ బజార్ కానీ రెగ్యులర్ బజార్ కానీ ఏ బజార్ అయినా కానీ 30 ఫీట్ల రోడ్డు మనం ఏదైతే మనకు కేటాయించింది ఉన్నదో ఈ షాప్ వాళ్ళు ఒక 10 ఫీట్లు, ఈ షాప్ వాళ్ళు ఒక 10 ఫీట్లు, రెండు షాప్ వాళ్ళు 10 10 ఫీట్లు మనం ముందరకు వచ్చేసి మన ఖాళీ 10 ఫీట్ల జాగాని మాత్రమే ఇచ్చారు. అంటే ఈ రోజులలో మనము అప్డేట్ ఉన్నాం కాబట్టి ఇంటికి ఒక కారా లేకపోతే 3 wheeler vehicle, 4 wheeler vehicle, 2 wheeler vehicle అయిపోయింది. కాబట్టి ఈ వెహికల్స్ అనేది ఎదురు బదురు వచ్చినప్పుడు ఏమైపోతుందంటే వాళ్ళు అటు వెళ్ళలేకపోతున్నారు, ఇటు వెళ్ళలేకపోతున్నారు. వీరిద్దరి వల్ల ఈ పక్క వీళ్ళిద్దరు అలా డిస్టర్బెన్స్ చేస్తున్నారు. ఈ డిస్టర్బెన్స్ వల్ల వీరిద్దరు డిస్టర్బెన్స్ అయిపోయి ఇటు ట్రాఫిక్ అటు ట్రాఫిక్ సుమారు ఒక 50 మీటర్ల మేర, అంటే 50 మీటర్ల వరకు సుమారు బస్ స్టాండ్ దాకా వస్తుంది. సో ఇవన్నీ పరిగణన తీసుకొని దీనికి ఒకటే ఒక పరిష్కారం ఏంటంటే ఈ బండ్లను కూరగాయల మార్కెట్లను రెండింటిని తీసుకెళ్ళి పర్మనెంట్ పొజిషన్లో ఏదైతే భీమ్గల్కి సంబంధించి అక్కడ మనకి ఇచ్చిరో ఆ ప్రాంతంలో పాత ఎంఆర్ఓ ఆఫీస్ ప్రాంతంలో ఇస్తే మనకు అన్ని రకాలుగా సౌకర్యంగా ఉంటుందని చెప్పేసి ఈరోజు పెద్ద ఎత్తున ధర్నా కూడా చేయడం జరిగింది, మెమోరాండం ఇవ్వడం జరిగింది, డిమాండ్ కూడా చేయడం జరిగింది. నిన్న ఏదైతే హుటాహుటిన కొంతమంది నాయకులు కార్యకర్తలు కలిసి ఈ దీన్ని చాకచక్యంగా దీన్ని పసిగట్టేసి అయ్యో బీజేపీ వాళ్ళకు ఇది మంచి పేరు వస్తుంది కావచ్చు అని చెప్పేసి అని నిన్న అక్కడ గ్రౌండ్ క్లీన్ చేయించడం కానీ, దాని తర్వాత ఈ బండ్లందరినీ తీసుకెళ్ళి అక్కడ పెట్టడం జరిగేసి వాళ్ళతో సామరస్యంగా మాట్లాడడం చేయడం జరిగింది. కాకపోతే ఇక్కడ వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ బండ్లందరినీ పక్కకు జరపాలనుకుంటే దీనికి ఒక వ్యవస్థ ఉంటుంది, గవర్నమెంట్ వ్యవస్థ ఉంటుంది. వాళ్ళు కూడా అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి మనం చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళకు జ్ఞానం ఉన్నదని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఆ జ్ఞానవంతులకు మనం చెప్పేది ఏంటంటే ఈ బండ్లను అండ్ ఈ కూరగాయల మార్కెట్ను ఇక్కడ నుంచి తరలించాలంటే జ్ఞానవంతులు అందరూ కలిసి ఇంకొక మన పోలీసు వ్యవస్థ కానీ, మున్సిపల్ వ్యవస్థ కానీ, అలాగే ప్రజా వ్యవస్థ కానీ వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి వీళ్ళందరినీ పట్టుకొని మున్సిపల్ కమిషనర్ కానీ కలిసేసిన తర్వాత వారి నుంచి ఒక మెమో లెటర్ కానీ ఈ తొలగించాలని చెప్పేసి అని ఏదైతే ఒక తన రాజిస్తారో అది తీసేసుకొని పోలీస్ వ్యవస్థను ఆశ్రయిస్తే వాళ్ళే వచ్చి తీసేస్తారు. ఇక్కడ మనం రాజకీయం చేయాల్సిన అవసరం ఏం లేదు. మన ప్రజల గురించి మనం పనిచేస్తున్నాం కాబట్టి దీంట్లో ఎవరి రాజకీయం గురించి ఎవరు పనిచేయాల్సిన అవసరం లేదు. ప్రజల క్షేమమే మన క్షేమం, ప్రజల గురించి మనం పనిచేస్తున్నాం కాబట్టి అందరం కలిసి రాజకీయాలను పక్కకు పెట్టి భీమగల్ అభివృద్ధికి మనం పనిచేయాలని చెప్పేసి అని నేను అనుకుంటున్నా. ఇది అన్న నా ఉద్దేశం.
మన భీమ్గల్ పట్టణంలో బీజేపీ స్టేట్ నాయకులు యోగేశ్వర నర్సయ్య గారు ఉన్నారు. ఈ యొక్క మార్కెట్ పండ్ల గురించి ఆయనని అడిగి తెలుసుకుందాము. నమస్తే అన్న.
నమస్తే.
గత కొన్ని సంవత్సరాల నుంచి చూసుకున్నట్టయితే టీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు పాలించింది. మొన్న ఆ టీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలలో మార్కెట్ మభ్యపెట్టి మార్కెట్ కడుతున్నామని దాన్ని చాలా రోజులుగా మభ్యపెట్టి అది ఇప్పటిదాకా కంప్లీట్ కూడా మధ్యలోనే ఆపేసింది. ఇప్పుడు ఆ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా 2 సంవత్సరాలపై దాదాపు 3 సంవత్సరాల దగ్గరకు వస్తున్నా ప్రజలకు సౌకర్యాలు కల్పించకుండా, వాళ్ళు ప్రజల చేయకుండా ఇది మార్కెట్ అధ్వానంగా ఉంది. మేము వస్తే మేము అన్ని చేస్తాము, అన్ని చేపిస్తామని చెప్పేసి మహిళల్ని చూసినట్టయితే చూడండి, వాళ్ళు ఇట్లా రోడ్ల మీద వాళ్ళ సౌకర్యాలు లేక ఇక్కడ బస్ వస్తే వాళ్ళు అక్కడ నిలబడడానికి అటు పండ్ల బండ్లు మధ్యలో నలిగిపోయి నిలబడడానికి చూడాలి. అక్కడ ముస్లిమ్స్ వాళ్ళు ఇది చేస్తున్నారంటే వాళ్ళని ఇబ్బందులు బెదిరించడం జరుగుతున్నది. ఏదన్నా మహిళలు ఉన్న పక్కకు జెంట్స్తోని వాళ్ళకు ఇబ్బందిగా చాలా ఇబ్బందికరంగా ఉన్నది. మరి ఇది ఇక్కడైతే కాదు, అక్కడ కూడా ముందరికైతే కూరగాయల మార్కెట్స్ అన్నీ వీళ్ళు వాళ్ళ లబ్ధి కొరకు, రాజకీయ లబ్ధి కొరకు రాజకీయం చేస్తూ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇయ్యాలా వాళ్ళు మెమోంటరం ఇచ్చడం ఏంది? మేము నిన్న ఏదో 2 రోజుల కింద మేము చాలు చేసినాం, ఏదైతే ఈ ఉద్యమం ఈ మార్కెట్ను తీసేస్తే ప్రజలకు సౌకర్యం, గ్రామం అభివృద్ధి చెందుతుంది అని మేము అంటే వాళ్ళు ఈ రోజు వాళ్ళు కూడా మెమోంటా మన మున్సిపల్ కమిషనర్కు వాళ్ళ అధికారంలో ఉండి వాళ్ళు ఏం చెయ్యలేక సిగ్గు సిగ్గు. ఎందుకంటే ఎంత సిగ్గు విషయం అంటే వాళ్ళు అధికారంలో ఉండి చేయలేక వాళ్ళు మెమోంటరం ఇచ్చారంటే దీని యొక్క రాజకీయ లబ్ధి కోసము ఈ డ్రామాలని ఆపేయండి, ఇక నుంచి అయినా అభివృద్ధి కోసం మీరు అభివృద్ధి చేసి ఈ సౌకర్యాలన్నీ కల్పిస్తాయి. మేము దానికోసం ఎంతకైనా దిగుతాం, ఎన్ని పోరాటాలైనా సిద్ధం చేస్తాము. బీజేపీ పార్టీ తరఫున మేము ఎన్ని రోజులు వదిలిపెట్టేది లేదు. దీన్ని ఖచ్చితంగా నెరవేర్చాలని చెప్పేసి మేము గవర్నమెంట్ డిమాండ్ చేస్తున్నాం. మున్సిపల్ చైర్మన్కి ఇలా చెప్పడం జరిగింది. ఈ రోజు దీన్ని నిర్వీర్యం చేస్తే రానున్న రోజుల్లో గట్టిగా చాలా మండలి మొత్తం రూరల్ వచ్చేసి ఇక్కడ కూర్చొని మీకు ఇది తీసేసేదాకా దీన్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఈ ప్రజలకు ఇప్పటికైనా మీరు జ్ఞానోదయం రండి, అధికారంలో ఉన్నారు మీరు ఇటువంటి రాజకీయాలు బంద్ చేసి, మీ గ్రూప్ రాజకీయాలు బంద్ చేసి గ్రామం అభివృద్ధి, భీమ్గల్ అభివృద్ధి, మున్సిపాలిటీ అభివృద్ధి ఏ విధంగా చేయాలనేది దాన్ని ఆలోచించాలని చెప్పి నేను మీ గవర్నమెంట్ కూడా డిమాండ్ చేస్తున్నాను నేను కాంగ్రెస్ ప్రభుత్వానికి.
మేము ఈరోజు మా దుకాణదారుల అందరూ వచ్చి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ కూరగాయల మార్కెట్ కానీ ఇది కానీ దీనివల్ల మాకు అందరికీ ఇబ్బంది అవుతున్నది. ప్రతి సోమవారం సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మా షాపుల ముంగట అడ్డకి కూడా పెట్టేస్తున్నారు, ఎవరు షాపు రానివ్వట్లేదు. మీకు ఇంతకుముందు కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కావున ఈ కూరగాయల మార్కెట్ వల్ల ఇక్కడ నుంచి తీసేసి మీకు కేటాయించిన స్థలంలో వాళ్ళకి కేటాయించగలరని మేము కోరుతున్నాం. దీనివల్ల ఏమవుతుందంటే పబ్లిక్ కూడా హెల్త్ సమస్యలు వస్తున్నాయి. పక్కనే డ్రైనేజ్ ఉంది. ఆ డ్రైనేజ్ కూడా దానిలో ఉన్న డ్రైనేజ్ ఉన్న దోమలన్నీ వచ్చి మళ్ళీ కూరగాయల మీద వాలి అవి తిన్న ప్రతి సభ్యుడికి ప్రతి మనిషికి రోగాలు వస్తున్నాయి. కనుక చూసి మీరు కొంచెం తొందరగా షిఫ్ట్ చేస్తారని మేము ఆశిస్తున్నాం.
ట్రాఫిక్ సమస్యలు అయితే మీకు తెలిసే ఉంటాయి. మీకు లోపలికి రావాలంటేనే మీకు ఇబ్బంది ఉన్నది సార్. అటువంటప్పుడు మీరు ఎందుకు అంత నిర్లక్ష్యం చేస్తున్నారు? దీన్ని దయచేసి తక్షణం తరలించి ఇక్కడ నుంచి మార్చి మీరు కేటాయించిన స్థలంలో పెట్టగలరని కోరుతున్నాము.
పార్టీ ఆధ్వర్యంలో ఏదైతే మార్కెటు చాలా ప్రజలకు ఇబ్బందికరంగా ఉన్నది, దాని వలన ఇక్కడ ఉన్న వ్యాపారస్తులు కానీ అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులం కానీ ఆ సమస్యలపై మన భీమ్గల్ కమిషనర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మా బాల్కొండ ఇన్ఛార్జి సునీల్ అన్న ఆదేశాల మేరకే మేము ఈ మార్కెట్ను మన పాత ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి అక్కడికి పంపడానికి అందరము కమిషనర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కావున ప్రతిపక్ష పార్టీలు కానీ భీమ్గల్ పట్టణ ప్రజలు కానీ మా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి ఈ మార్కెట్ను షిఫ్ట్ చేస్తామని ప్రజలందరికీ కోరుకుంటున్నాం. Thank you.